ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల ఎనభై మూడవ భాగం. వశిష్ఠ మహర్షి బోధ కొనసాగిస్తున్నారు. అయ్యా రామా, ఆత్మారాముడవై నీవు ఏ పని చేసినా ఆ ఫలితం నీకు అంటదు. ఆత్మారాముడు అవడం అంటే ఏంది? ఆత్మస్థితిలోనే ఉండడం. ఆత్మస్థితిలోనే ఉండడం అంటే ఏంది? సంకల్ప వికల్పాలు లేని మనస్సును, మనసులో ఏమాత్రం చలనం లేకుండా ఆ యొక్క దృష్టి కేవలం ఆ జ్ఞానం మీదనే, ఆ ఆ యొక్క ఆలోచనలు లేనటువంటి ఆ స్థితిలో నిర్ నిరంతరము ఉండడమే ఆత్మస్థితిలో ఉండడం అన్నమాట. దేనిని చూసినా ఇక పరమాత్మ స్వరూపంగానే చూస్తూ ఉండడం, అది ఆత్మస్వరూపం, ఆత్మస్థితిలో ఉండడము అంటే అన్నమాట. అటువంటి అప్పుడు నువ్వు ఏ పనన్నా చెయ్యి, నీకు ఆ ఫలితం అంటదు అంటున్నా అనమాట. అటువంటి వానికి హర్షానికి శోకానికి రెండింటికి కూడాను అటువంటి వారు ఏమాత్రము వశం కారయ్యా. ఎటువంటిది వచ్చినా కూడా దాన్ని సంసిద్ధంగా ఉంటారట దాన్ని స్వీకరించడానికి. ఇప్పుడే మరణం రాని వచ్చినా దానికి స్థిరంగా ఉంటాడనమాట. ఈ విషయం చెప్తూ నిన్న ఆపారు వశిష్ఠ మహర్షి. దానిని ఇప్పుడు మనం కొనసాగిస్తూ ఉన్నాడనమాట. ఏం చెప్తున్నారు స్వామి మహర్షుల వారు? రామా, ఎవరైనా కానీ ఒక లక్ష్యంతో గనక ముందుకు సాగుతూ ఉంటే ఆ లక్ష్యం చాలా దృఢమైనదిగా ఉన్నప్పుడు వాడికి ఎక్కడ లేని ధైర్యం వస్తుందయ్యా. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకో, చేపట్టినటువంటి లక్ష్యం ఎంత బలంగా ఉంటే, లక్ష్యంపై నీకు ఎంత గురి ఉంటే, ఆ లక్ష్యమే నీ అణువణువు కనుక శరీరంలో ఒక అర్జెంటం అనమాట. అర్జున అర్జెంటం ఒక గట్టిగా నాటుకుని పోయి ఆ లక్ష్యం వైపే నీవు గనక నడుస్తూ ఉంటే అటువంటి నీకు ధైర్యం వస్తుంది.
ధైర్యమే కాకుండా ఆ లక్ష్యం ఎంత బలంగా ఉంటుందో నీవు అప్పుడు ప్రపంచ విషయాలపై నీవు అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తావు. నీ లక్ష్యం మీద నువ్వు ఎంత లక్ష్యం ఉంటుందో, లక్ష్యం గురి ఉంటుందో, మిగతా విషయాల మీద నిర్లక్ష్యం ఆల్ ఆల్మోస్ట్ ఆల్ వచ్చేస్తుంది నీకు. ప్రపంచ విషయాలపై పూర్తిగా నిర్లక్ష్యం వ్యవహరిస్తావు. ఇక్కడ లక్ష్యం ఏం చేసుకోవాలి? ఆత్మస్థితిలో ఉండడం అనమాట, ఆత్మను పొందడం అనమాట, ఆత్మస్వరూపంలోనే కొనసాగడం అనమాట. ఇది లక్ష్యం, మన లక్ష్యం ఇక్కడ. ఇప్పుడు ప్రాపంచిక విషయాలకు లోనైపోయేటువంటి వాడు, నిరంతరము ప్రాపంచిక భోగలాలసతో వాటి వెంట పరుగులెత్తేటువంటి వాడు పరమార్థ క్షేత్రంలో వాడు దివాలా తీసిన వాడే అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు మొత్తం సర్వము బ్రహ్మమే అన్నటువంటి భావనతో ఆత్మస్థితిలో నిలకడగా అలాగే నిలబడి ఉండేవాడు పరమార్థ పదాన్ని సులభంగా పొందుతాడయ్యా. అటువంటి వానికి ఇక్కడ మళ్ళీ నిన్న వచ్చిన ఉపమానాన్ని మళ్ళీ ఇక్కడ ఒక్కసారి చెప్తున్నారు వశిష్ఠుల వారు. ఏంటది? ఒక బంగారు కంకణం బురదలో పడిందంటే ఆ దానికి ఉన్నటువంటి మలినాన్ని బయటికి తీసుకుంటాం, విలువైంది వదిలేసేయమన్నమాట. దాన్ని తీసి ఒక చుక్క నీళ్లు పోసి కడిగితే అది బంగారం బంగారంగానే ఉండిపోతుంది. అదే మరే వస్తువైనా ఏదైనా కొత్త మంచి వస్త్రం అనుకోండి, లేదా ఒక విలువైనటువంటి ఒక పుస్తకం అనుకోండి, ఆ బురదలో పడిపోయింది అనుకోండి, ఇక అది తిరిగి మళ్ళీ బంగారంలాగా తన యథాస్థితిని పొందదు. అలాగా ఇక్కడ ఎందుకు చెప్తున్నాడంటే ఈ పోలిక, ఈ ఇంతకుముందు ఇప్పుడు చెప్పినటువంటి ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఆ జ్ఞాని ఎవరైతే ఉన్నారో, ఆ సమాధినిష్ఠుడు ఎవరైతే ఉన్నారో, అటువంటి వాడు తిరిగి లోక వ్యవహారంలో పడినా కూడా బంగారం బురదలో పడినట్లు వాడు తిరిగి లోక వ్యవహారంలో పడినా కూడాను అతనికి ఆ వ్యవహారం తాలూకు కర్తృత్వం కానీ ఏమీ కానీ అంటవు. ఎందుకంటావయ్యా అంటే అతని కారణ శరీరం నశించేసింది. కారణ శరీరం లేకపోతే సూక్ష్మ శరీరం లేదు. సూక్ష్మ శరీరం లేకపోతే ఇక అతను ఆయనకి ఇంకా అసలు ఏమాత్రము ఆ ములికి మురికి అనేది ఏమాత్రం అంటదు, కళంకితుడు కాడు.
ఆత్మయందే గనక నిష్ట కలిగి ఉంటే వాడికి పుణ్యకర్మల వల్ల వచ్చే పుణ్యం కానీ పాపకర్మల వచ్చే చెడు హాని కానీ ఏమీ కలగదు. బురదలో పడ్డా కూడా బురద అంటనట్టు ఆ పుణ్య పాప కర్మలు ఏవి అతన్ని అంటవు. ఆత్మ నిష్ఠలో ఉన్నటువంటి జ్ఞానికి వృద్ధి ఉండదు, క్షయము ఉండదు. ఆత్మనిష్టలో ఉన్నటువంటి జ్ఞానికి కర్మ సంబంధం కలగనే కలగదు. ఈ విషయం నీకు నిశ్చయంగా చెప్పడానికి, నీకు బాగా అర్థం కావడానికి నేను ఒక కథ చెప్తాను. మళ్ళీ ఆఖ్యానంలోకి వెళ్తున్నారు వశిష్ఠ మహర్షి. ఎవరి కథ అదంటే సురగుడు అనేటువంటి ఒక కిరాత రాజు. వారని వీరని లేదు వశిష్ఠ మహర్షికి. ఎక్కడెక్కడో దేవలోకంలో వాళ్ళని తీసుకొస్తారు, మహర్షుని తీసుకొస్తారు, కిరాత రాజుని తీసుకొస్తారు, స్వపచులను తీసుకొస్తారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ ద్వారా తత్వాన్ని చెప్పడమే మహర్షి యొక్క ఆ యొక్క స్కీమ్ అన్నమాట. సరే, ఇప్పుడు సురగుని వృత్తాంతం ఏదో చెప్పబోతున్నారు మహర్షుల వారు. రామా, ఉత్తర దిశల్లో ఎక్కడున్నాయి హిమాలయాలు ఉన్నాయి కదా, మన హిమాలయాల్లోట ఒక శిఖరం ఒకటి ఉందంట. ఏది? పర్వత శిఖరం. హిమాలయాల్లో ఒక శిఖరం పైన హేమజటుడు అనేటువంటి ఒక కిరాతుడు ఉండేవాడు అనమాట. ఏం పేరు అతని పేరు? హేమజటుడు. హేమజటుడు కాదు, సురగుడు కదా, సురగుడు. అక్కడ కిరాత రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఆ కిరాత రాజ్యాన్ని పాలిస్తూ సురగుడు అనేటువంటి రాజు ఉండేవాడు అనమాట. అతడు చాలా ఉదారుడు అనమాట. ప్రజారంజకంగా రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు అనమాట. ప్రజారక్షణలో అతను చాలా గట్టివాడట, మంచి పరాక్రమవంతుడట. సూర్యంతో సమానమైనటువంటి తేజస్సుతో వెలిగాడంట రాజులాగా. ఎలాగా వేగంలో వాయుదేవునితో సమానమట, రాజ్య సంపదలో కుబేరునితో సమానమట, జ్ఞానంలో బృహస్పతిని మించిన వాడట, కార్యాలను రచించడంలో శుక్రాచార్యుడు కూడా ఇతని ముందు దిగదుడిపోయినట. ఇంతటి గొప్ప కిరాత రాజు, ఏం పేరు? సురగుడు. ఇతను దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తుండేవాడు. మామూలుగా రాజుల యొక్క బాధ్యత ఏంటంటే దుష్టుల్ని శిక్షించడం, శిష్టుల్ని రక్షించడం. అది మామూలుగా రాజరికపు బాధ్యత అది. ఈయన కూడా చాలా పక్కాగా ఏమాత్రమూ లోపం లేకుండా ఆ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఉండేవాడు అనమాట. అంటే ఇక్కడ ఏం పదం వాడాడంటే నిగ్రహం అనిగ్రహాల్ని జరుగుతుంది. నిగ్రహం అంటే వాడిని దుష్టులు శిక్షించడం, అనిగ్రహం అంటే శిష్టుల్ని రక్షించడం అనమాట.
ఈ రీతులతో ఇతను రాజకార్యాలను నిర్వహిస్తూ ఉండేవాడు ఈ సురగుడు. సజ్జనులందరినీ కాపాడడం, దుర్జనులను శిక్షించడం. మామూలుగా ఈ కొత్తవేం కాదు ఇవి, రాజు చేయాల్సిన పనులే, కానీ చాలా పక్కాగా చేసేవాడు అనమాట. ఇలా పాలిస్తూ రాజ్యకార్యాల్లో బాగా మునిగి ఉన్నటువంటి ఇతను అక్కడ ఉన్నటువంటి సుఖదుఖాలను గమనిస్తూ ఉండేవాడు. ఆ రా వాళ్ళని ఎవరిని దుర్మార్గులు శిక్షించేటప్పుడు కలిగే వాడి దుఃఖాలని, సన్మార్గులు రక్షించినప్పుడు వాళ్ళకి కలిగే దుఃఖాలని, వీటన్నిటినీ గమనిస్తూ ఉండేవాడు అనమాట. పరిశీలిస్తూ ఉండేవాడు. మెల్లమెల్ల మెల్లగా ఇతనిలో ఒక విరక్తి భావం కలిగిందట. ఏంటది ఆ విరక్తి భావం? ఏందబ్బా ఇది, యంత్రాలలో నువ్వులేసి పిండితే నూనె వస్తుందే, నువ్వులని పిండి నూనె తీసినట్టుగా నేను ఈ తప్పు చేసిన వాళ్ళందరినీ శిక్షిస్తున్నానే, ఒరే నాకేదైనా నా ఈ శిక్ష అనేది నేను అనుభవిస్తే నాకు కలిగే దుఃఖం ఎలా ఉంటుందో వాళ్ళకి కలిగే దుఃఖం కూడా అలాంటిదే కదా. ఎందుకు ఈ నిగ్రహం అనుగ్రహం? తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తున్నాను నేను, వాళ్ళు దుఃఖిస్తున్నారు. దుర్మార్గులని ఒక పైపు దండించకపోతే ఇక అది ఇక రాజ్యంలో ధర్మం ఏమైపోతుంది? నాశనం అయిపోతుంది. శిక్షించాలా? అయితే దుర్మార్గులు శిక్షించాలి, కానీ నేనెందుకు, నాకెవరిచ్చారు ఈ అధికారం? ఆయనకు ఒక రకమైన ఆత్మ విమర్శ చేసుకుంటూ ఉన్నాడన్నమాట, ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటున్నాడు. నాకెవరిచ్చారు ఈ అధికారం? నేను కాపాడడంలో నేను రాగాన్ని చూపుతున్నానే, చాలా ఇష్టాన్ని, శిక్షించడంలో నేను ద్వేషాన్ని చూపుతున్నానే. ఈ రాగద్వేషాలు ఎందుకు కలుగుతున్నాయి నాకు? నాలో ఉన్నటువంటి వాసనల వల్లనే కదా రాగద్వేషాలు కలుగుతున్నాయి. ఆ వాసనలు ఉంటేనే కదా వృత్తులు అవుతున్నాయి, వృత్తులు జన్మ కర్మ చేస్తున్నాయి, కర్మ జన్మకి దారి తీస్తోంది. ఈ విధంగా నేను ఈ వాసనలు వృత్తులై, వృత్తులు కర్మలై, కర్మలు జన్మకు దారి తీసి మళ్ళీ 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 నేను ఈ జన్మలలో, ఈ జన్మ చక్రంలో తిరుగుతూ ఉన్నాను నేను. ఈ వాసనల వల్లనే నాకు ఈ జన్మలు మళ్ళీ మళ్ళీ జన్మలు వస్తున్నాయి. అరే ఎవరు బాధపడినా నేను బాధపడినట్టే. ఎంపతికి వెళ్తున్నాడు, ఎంపాథెటిక్గా వెళ్తున్నాడు అయినా ఎందుకు నేను వీళ్ళని బాధిస్తూ శిక్షిస్తున్నాను, నాకేం పాల్పోవడం లేదే అని ఒక రకమైనటువంటి విమర్శనాత్మకమైనటువంటి విచారణలో పడిపోయాడు సురగుడు.
ఆ సమయంలో మహర్షి చెప్తున్నాడు, నారదులు ఇంద్రుల చెంతకు నారదుడు వచ్చినట్టుగా అనే పోలికతో చెప్తున్నాడు. ఇంద్రుని చెంతకు నారదుడు వచ్చినట్టుగా మాండవ్య మహాముని ఈయన చెంతకి ఆ రోజు ఆ రాజ్యానికి వచ్చాడు అనమాట. ఇక మహాత్ములు వచ్చినప్పుడు యథావిధిగా రాజు ఎలా సత్కరించాలో అలా సత్కరించారు. అర్ఘ్యపాదాదులు ఇచ్చారు, స్వాగతం పలికారు, ఉచితాసనాన్ని సమర్పించారు. ఆయనకి అన్ని రకాలైనటువంటి అన్నీ కూడాను నిర్వహించి సంతోషంతో ఇలా చెప్తున్నారన్నమాట. భగవాన్, మీ రాకతో మా పా మా అంతఃపురం పావనమైంది, నాకు చాలా సంతోషం కలిగింది, నేను మీ దర్శనంతో ధన్యుడనైనానయ్యా. ఈ సందర్భంగా నా మనసులో ఒక సందేహం తొలుస్తోంది. ఆ విచారంతో నేను అతలాకుతలం అవుతున్నాను. ఇదే సమయంలో భగవంతుడు మిమ్మల్ని నా ముందుకు పంపాడు. నాకు ఎలా ఉంది ఇది అంటే, ఏనుగును సింహం గోళ్ళు బాధించినట్లు. చూడండి ఇక్కడ ఉపమానం. ఏనుగునంట సింహం గోళ్ళు ఎలా బాధిస్తాయో అలా నేను ప్రజల పట్ల నేను నిగ్రహము అనుగ్రహాన్ని చూపుతున్నాను. అంటే శిక్షణ రక్షణ ఇవన్నీ కూడా నాకు అలాగా నేను బాధిస్తున్నాను ప్రజల్ని. ఈ నేను ఈ ప్రజలను బాధించేది నాకు చాలా ఎలా ఉందంటే మహా కష్టంగా ఉంది నా మనసులో. నన్ను మిక్కిలిగా బాధిస్తోంది ఇది. వీళ్ళందరినీ శిక్షించే అధికారం నాకు ఎవరిచ్చారు స్వామి? వాళ్ళు బాధపడుతూ ఉంటే అది నా బాధ కదా, నేను కూడా బాధపడుతున్నానే. అసలు ఈ లోకంతో నాకు ఏమిటి సంబంధం? ఈ తప్పు చేసిన వాళ్ళని ఎందుకు నేను శిక్షించాలి? ఆ తప్పు తప్పు మంచి సన్మార్గుల వైపు రాగానే నేను ఎందుకు చూపాలి? నా మనస్సు శాంతి లేకుండా పోతుంది మహానుభావ, నాకు శాంతిని కలిగే మార్గాన్ని చెప్పండి అంటూ వేడుకున్నాడు సురగుడు. రేపు ఏం చెప్తారో మాండవ్య మహర్షి దీనికి సమాధానం రేపు చూద్దాం.